చిలగొట్టేసింది ఇది. ఇది కూడా అసలు మేము అసలు ఏ కాయ కడగటం తొడవటం ఉండదండి. ఇప్పుడు ఇలా ఇలా తినేయచ్చు నేను ఈ కాయని.
చిలుక కొరికిన పండు అబ్బో ఎంత రుచో. అయితే ఇప్పుడు చెట్టు మీద చిలుక కనపడే కాలం కాదు. గతంలో చెట్టు మీద చిలుకలు కొట్టే పళ్ళు ఉండేవి. అంటే ఆ చెట్టు మీద పళ్ళు సహజ సిద్ధంగా పండినవి అని తెలిసేది. ఇప్పుడు ఆ కాలం పోయింది. చెట్లకు కాసే కాయలు కోసేసి కృత్రిమ పద్ధతిలో మగ్గ పెడుతున్నారు. రసాయనాలు వేసి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు. చెట్లకు మందులు కొట్టడంతో చిలుకలు వాలే పరిస్థితి లేదు. పచ్చి కాయలనే కోసేయడంతో ఆ పరిస్థితి తలెత్తింది. అయితే ఎక్కడో ఒక చోట అసలు మందులే కొట్టకుండా చెట్టు మీదనే కాయలు పండుగా మారిన తరువాతనే కోసే తోటలు కూడా ఉన్నాయి. విదేశాలలో సిస్టమ్స్ ఇంజనీర్గా పనిచేసిన వల్లభనేని రామ్మోహన్ వ్యవసాయం మీద మక్కువతో ఇండియాకి వచ్చేసి nellore జిల్లా వరికుంటపాడు మండల పరిధిలో గల తోటలు చెరువుపల్లి గ్రామంలో దాదాపుగా వంద ఎకరాల విస్తీర్ణంలో సేంద్రియ పద్ధతిలోనే వ్యవసాయాన్ని చేస్తున్నారు. మొక్కలను కూడా జీనోమ్ పద్ధతిలో అమ్మే మొక్కలు కాకుండా అసలు సిసలు నాటు మొక్కలే వేసి పెంచుతున్నారు. రసాయనిక ఎరువుల ప్రసక్తే లేకుండా పండ్ల తోటలు సాగు చేస్తున్నారు. ఇందులో సాధారణంగా ఉండే మామిడి పండ్ల చెట్లతో పాటు తెల్ల నేరేడు, అడవి మామిడి వంటి పురాతన సహజ సిద్ధమైన చెట్ల పెంపకం కూడా చేపట్టారు. వాటికి అనుబంధంగా ఆవులను, కోళ్లను, గొర్రెలను పెంచుతూ వ్యవసాయ పద్ధతులు సమతుల్యాన్ని పాటిస్తున్నారు. ఇక్కడ పండిన పంటలు సహజ సిద్ధమైన పద్ధతిలో పెరగడం వల్ల పలు రాష్ట్రాలకే కాకుండా దేశ విదేశాలకు ఎగుమతి అవుతాయని ఆయన తెలిపారు. పురాతన వ్యవసాయ పద్ధతుల్లో ఆయన పండిస్తున్న కూరగాయలకు మంచి గిరాకీ ఉంది. భూమి యొక్క సమతుల్యాన్ని కోల్పోకుండా పూర్తి వ్యవసాయ ఆధారిత పద్ధతిలో సాగు చేస్తున్నటువంటి పండ్ల తోటల్లో ముందు ముందు అనేక రకాలు అంతరించిపోతున్న పండ్ల చెట్లను సాగులోకి తీసుకొస్తామని ఆయన తెలిపారు.
చిలగొట్టేసింది ఇది. ఇది కూడా అసలు మేము అసలు ఏ కాయ కడగటం తొడవటం ఉండదండి. ఇప్పుడు ఇలా ఇలా తినేయచ్చు నేను ఈ కాయని. చేస్తున్నాం. గత ఇరవై ఏళ్ళుగా ఈ ఫామ్ మా అండర్లో ఉంది. లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మేము ఈ వ్యవసాయం మేమే చేస్తున్నాం ఇప్పుడు. అది కాకుండా ఇక్కడ ఏది జీనోమ్ కానీ మళ్ళీ హైబ్రిడ్ వెరైటీస్ కానీ అసలు ఏమీ రానిలేదండి తోటలోకి. అన్నీ మన ఒరిజినల్ నాటు వెరైటీస్ అంతే. దేనికి మందులు, పెస్టిసైడ్స్, యూరియా, ఫాస్ఫేట్ ఏం వేయవండి. వేయకుండా మేము ఇక్కడ ఈ ఫామ్లో ఈ కాయలు, కూరగాయలు అన్నీ పండించుకుంటున్నాం. కూరగాయలు ప్రస్తుతానికి మా ఇంటికి, మా వర్కర్స్కి అవసరానికి పండిస్తున్నాం. పళ్ళు మాత్రం అన్నీ ఎగుమతి చేస్తున్నాము. చాలా స్టేట్స్కి మేము పంపిస్తున్నాం ఇక్కడ నుంచి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు, ఈ పర్టికులర్ వెరైటీ ఎప్పుడో అంతరించిపోయి లోపల టెంకి బాగా గట్టిగా ఉంటుంది ఇప్పటికే. ఇది కాయ పచ్చడి చేయడానికి ఒకప్పుడు వాడేవారు, ఇప్పుడు పిందెల్ని కోసి కాయ పచ్చడి చేస్తున్నారు, అంటే సొనవాసన వస్తుంది. కానీ మా కాయలు అలా కాదండి. ఇవన్నీ ఇప్పుడు ఇది నేను తెంపాను, కాయ రెడీ. ఇంత న్యాచురల్ అండి. లోపల షెల్ గట్టిగా ఉంటుంది. మీరు పప్పులో వేసుకోవచ్చు, కాయ పచ్చడి కూడా వాడుకోవచ్చు. సో ఇలాంటి వెరైటీస్ అన్నీ నేను ఇప్పుడు మళ్ళీ రివైవ్ చేసుకుంటున్నాను నేను. ఇది ఇప్పుడు రాబోయే జనరేషన్కి మనం ఏమిస్తాం? మనం మనం హెల్దీ ఫుడ్ ఇవ్వాలి. సో అవన్నీ సాధ్యపడాలంటే అందరు రావాలి, ముందుకు రావాలి. సో ఇదొక వెరైటీ అండి. న్యాచురల్గా పండినాయండి కాయలు, ఏది మాగబెట్టల వీటిని. ఇట్లా రూమ్ టెంపరేచర్లో పెట్టేస్తే కాయ పండిపోద్ది. ఇవి తెల్ల నేరేడు కాయలండి. ఇవి కొత్తగా డెవలప్ చేసామని చెప్పారు, అందుకని ఒకటి శాంపుల్గా ఒకటి వేశాను. కాకపోతే హైబ్రిడ్ అట్లా కాదండి ఇది.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.